Hello everyone, welcome to S'V boutique. So ఈ రోజు కలెక్షన్ వచ్చేసి ప్యూర్ క్రేప్ మ్యాష్ మెలోన్ అండి. ప్రీవియస్గా మనం అమ్మినప్పుడు చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పటికీ కూడా 2-3 మంత్స్ అయిపోతున్నా కూడా ఇంకా అడుగుతూనే ఉన్నారు. తీసుకున్న వాళ్ళు రిలేటివ్స్, మా రిలేటివ్స్ అడుగుతున్నారు, మా ఫ్రెండ్స్ అడుగుతున్నారు, రీస్టాక్ చేయండి రీస్టాక్ చేయండి అని అడుగుతున్నారు. సో ఎక్కువైతే రాలేదండి, కొన్ని మాత్రమే వచ్చాయి. ఎవరైనా లాస్ట్ టైం మిస్ అయ్యి ఉంటే తప్పకుండా ఫాస్ట్గా బుకింగ్స్ చేసుకోండి. సింగిల్ సెట్ మాత్రమే ఇదైతే అవైలబుల్లో వచ్చిందనమాట. సింగిల్ పీసెసే ఉన్నాయి మనకి. ఇది షోరూమ్ ప్రైస్ వచ్చేసి 2000 ప్లస్ అయితే ఉందండి. అండ్ ఇది వచ్చేసి ఫుల్ శారీ కాదు, గుడ్ కటింగ్ శారీ. కటింగ్ అనేది కుచ్చులలోకి వస్తుంది. 99% బ్లౌజ్ అయితే మనకి కంపెనీ బ్లౌజ్ వచ్చింది. కొన్నిటికి ఎక్కడో 3-4 శారీస్కి మాత్రమే రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా ప్రీమియంగా ఉంటుంది. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ అయితే చేసేయండి, కొత్త వాళ్ళకి ఎవరికైనా హెల్ప్ అవుతుంది. అండ్ చాలా డేస్ తర్వాత నేను వీడియో చేస్తున్నాను అనమాట. షాప్లో బిజీగా ఉండడం వల్ల వీడియోస్ చేయట్లేదండి. ఇంకా నుంచి రెగ్యులర్గా వస్తాయి. నాకు చాలా మెసేజెస్ వస్తున్నాయి, వీడియో ఎందుకు చేయట్లేదు ఎందుకు చేయట్లేదు అని చెప్పేసి. సో ఇంకా నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి, లైవ్ వస్తుంది, షార్ట్స్ వస్తాయి. ఎవ్వరు ఇవ్వలేని ప్రైస్కి అయితే మనం చాలా స్టాక్ ఉంది మన దగ్గర. సో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇట్లాంటి మంచి మంచి శారీస్, మంచి మంచి ఆఫర్స్ కోసం. అండ్ ఇవి వచ్చేసి గుడ్ కటింగ్, కటింగ్ ప్రిల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఎవరైనా చూస్తే కూడా ఇది కట్ శారీ అని అనుకోరండి, ఫుల్ శారీ అని అనుకుంటారు. అండ్ ఇది వేర్ చేస్తే కూడా ఎంత మంచి లుక్ వస్తుందంటే, మన దగ్గర తీసుకున్న కస్టమర్స్ చాలామంది నాకు పిక్స్ షేర్ చేశారండి. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. సో ఎవరైనా మిస్ అయ్యి ఉన్నారు లాస్ట్ టైం అంటే పక్కా బుక్ చేసేసుకోండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా బుక్ చేసుకోండి. 450 రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ ప్రైస్ అయితే free shipping all over India ఎక్కడికైనా కూడా. నియర్ బై వాళ్ళు ఎవరైనా షాప్కి విజిట్ చేయాలంటే నన్ను కాంటాక్ట్ అయితే చేసి విజిట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thank you so much.